ఏహో నాదేవా నీదయలో కాయమా ఏహోబా నాదేవా నీదయలో ఎన్ని ఎన్నికలేని నన్ను ప్రేమించితివే ఏలికగా నన్ను మలచితివే ఎన్నికలేని నన్ను ప్రేమించితివే ఏలికగా నన్ను మలిచితివే నా దేవా నాదేవా నీదయలో నా నా నీ దయలో కాయోమా నానితికి ఆధారమగు దేవా నేను పెట్టగా నానితికి దేవా నేను పెట్టగా ఇరుకులలోనే కృంగినప్పుడు నాకు విశాలత కలిగించుమా ఇరుకులలోనే కృంగినప్పుడు నాకు విశాలత కలిగించుమా నన్ను కరుణించుమా నాపై కృప చూపుమా నన్ను కరుణించుమా నాపై కృప చూపుమా ఏహోవా నా దేవా నీ దయలో కాయోమా నా నాదేవా నీ దయలో కాయోమా నరులెల్లరో ఎంత కాలం నా కీర్తన చేదరు నరులెల్లరు ఎంత కాలం నా కీర్తనని చేదరు పనికిరాని వాటిని ప్రేమించెదరు నేరాలుగా వాటిని మలిచెదరు పనికిరాని వాటిని ప్రేమించెదరు నేరాలుగా వాటిని మలిచెదరు నన్ను కరుణించుమా నాపై కృప చూపుమా నన్ను కరుణించుమా నాపై కృప చూపుమా ఏహోవా నాదేవా నిదయలో కాయమా ఏదేవా నిదయలో కాయమా ఏో శాంతి నాకు దయచేసి సమాధానమిచ్చితివే ఏహో శాంతి నాకు దయచేసి ಸಮಾಧಾನ ಮೀಚಿತಿವೆ ದಾನ್ಯ ದ್ರಾಕ್ಷ ಮೂಲಕನ್ನ ಅಧಿಕ ಮುಗ ನೀವು ಆನಂದಮೂತು ನಿಂಪತಿವೆ ಧಾನ್ಯ ದ್ರಾಕ್ಷ ಮೂಲಕನ್ನ ಅಧಿಕ ಮುಗ ನೀವು ಆನಂದಮೂತು ನಿಂಪಿತಿವೆ నన్ను నియమించితివే నాలో నాలోంచి నన్ను నియమించితివే నాలో నియమిలోంచి ఏహోవా నాదేవా నిదయలో కాచితి ఏహో నా దేవా నీ దయలో కాచితివే పాపినైన నన్ను ప్రేమితివారసు నిలిపితివే పాపినైన నన్ను ఏహోవా నా దేవా నీ నిదయలో కాయోమా ఏహోవా నా నాదేవా నిదయలో కాయమా